హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to my channel Moms and Tehansh Stories. ఈరోజు నేను మా బాబుకి పెట్టబోయే ఫుడ్ Apple puree. అయితే Apple puree చేసేటప్పుడు చాలామంది చాలా మిస్టేక్స్ చేస్తారు. అయితే ఎలా చేయాలన్నది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది నాకు మా పీడియాట్రిషియన్ సజెస్ట్ చేశారు, బేబీకి Apple puree ఇలాగే పెట్టాలని చెప్పేసి. ఇది ఎలా పెట్టాలో మీకు కూడా ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్గాని యాపిల్ని పూర్తిగా తొక్క తీసేసుకోవాలి నీట్గాని. అయితే ఏంటంటే చాలామంది బాయిల్ చేసి పెడతారు. బాయిల్ చేసి పెట్టకూడదు, ఎందుకంటే బాయిల్ చేయడం వల్ల యాక్చువల్లీ యాపిల్లో ఉన్న స్వీట్నెస్ తగ్గుతుంది. అందుకని చెప్పేసి డాక్టర్స్ బాయిల్ చేయకుండా పెట్టేసేయమంటారు. అండ్ ఎలా పెట్టాలంటే ఫస్ట్ మనం స్టార్టింగ్ సిక్స్ మంత్స్ బేబీ కాడ నుంచి స్టార్ట్ చేయొచ్చు Apple puree అన్నది. బట్ ఏంటంటే తొక్క పెట్టకూడదు, ఎందుకంటే అది గొంతుకు అడ్డపడుతుంది కాబట్టి బేబీకి. మనం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టేస్తే సరిపోద్ది, మెత్తగా ప్యూరీ అయిపోతుంది. కానీ Apple puree పెట్టేటప్పుడు చాలామంది మిస్టేక్స్ ఏంటంటే బాయిల్ చేస్తారు. బాయిల్ చేయడం వల్ల న్యూట్రిషన్ వాల్యూ గట్రా తగ్గుతుంది. యాపిల్ అన్నది మన డైజెషన్ సిస్టమ్కి ఎంతో ఇంప్రూవ్ అవుతుంది. ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా దీన్ని తినచ్చు. అండ్ బేబీకి ఫస్ట్ ఫుడ్గా మన యాపిల్ ఇంట్రడ్యూస్ చేయొచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ప్రతిదీ నీట్గాని. అయితే ఈ కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ కలిపి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. నేను చూపించినట్టు వీడియోలో చేయండి. అలా మిక్సీ జార్లో వేసుకోవాలి. అలా మిక్సీలో వేసిన మొత్తాన్ని మెత్తగా పేస్ట్ చేసుకొని బేబీకి పెట్టుకుంటే చాలు.